మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని గోశాల సమీపంలో సర్వేనెంబర్ 113 HMDAకు సంబంధించిన ప్రభుత్వ భూమిని అక్రమార్కులు కన్నేసి కబ్జా చేసి ఫ్లాట్లుగా మార్చేస్తున్నారు. కొందరు భూ కబ్జాదారులు ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసి అమాయక పేద ప్రజలకు అంటగడుతూ కోట్లు దండుకుంటున్న వైనం. ప్రభుత్వ భూములు ఆక్రమిస్తున్నా తనకు ఏమీ తెలియదన్నట్టు HMDA అధికారులు చోద్యం చూస్తున్నారు. కబ్జాదారులపై కఠిన చర్యలు తీసుకొని ప్రభుత్వ భూమి అక్రమార్కుల పాలవకుండా కాపాడాలని ప్రజలు కోరుతున్నారు.
తమ్ముడు నమస్తే రాజు. ఇది మన కమలాకర్ రెడ్డి ఉంది కదా జాగా, ఆ సర్వే నెంబర్ ఎంత వస్తుంది? అయ్యో, పూజ కూడా తెలియదా అది? ఎవరు చేస్తున్నది?